సంఘటన పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ జరిగిందా అని బైబిల్ అంతా కూడా ఒకసారి జరిగినటువంటి సంఘటనలన్నిటిని కూడా నెమరు వేసుకుంటే మరి ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన పాత నిబంధన గ్రంథంలో కనపడలేదు. ఎలా అంటే మీరు అర్థం చేసుకుంటే, ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన అంతా కూడా జల్లిడేసి వెతికితే ఈ సంఘటన ఎక్కడ కూడా కనపడదు, ఎక్కడ కూడా కనపడదు. ఎలా అంటే ఆయన తుఫానును గద్దించగా అది నిమ్మలమాయిపోయాను. వారు కోరుకున్నటువంటి రేవుకు వారు వెళ్ళారు. వెళ్ళే క్రమంలో మధ్యలో ఒకటి ఉంది, వారు దాన్ని చూసి సంతోషించారు. హల్లెలూయా. ఈ మూడు మాటలు కలగలిపినటువంటి సందర్భము పాత నిబంధనలో మనకి కనబడదు. అయితే కొంచెం ఇటు అటుగా ఉండే సందర్భాలు కనబడతాయి, కొంచెం ఇటు అటుగా ఉండే సందర్భాలు కనబడతాయి. కానీ ఎగ్జాక్ట్గా ఇక్కడ కీర్తనకారుడు చెప్పినట్లుగా జరిగినటువంటి సందర్భము పాత నిబంధనలో ఎగ్జాక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కనిపించదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది కనిపించాలంటే మనం క్రొత్త నిబంధనలకు వెళ్ళిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. క్రొత్త నిబంధనలోనికి వెళ్ళినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుతము అక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ కీర్తనకారుడు ఏదైతే చెప్తున్నాడో అదే మాట అక్కడ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మీరు చదివినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఒకసారి చదువుదామా? ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రము మీద తుఫాను లేసినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయన లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టువాడో, ఈయనకు గాలి సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనరి. హల్లెలూయా. అక్కడ మనం చదివినప్పుడు ఆయన గాలిని సముద్రమును అక్కడ ఏం చేస్తాడన్నమాట? నిమ్మలపరచును. గద్దించగా అవి నిమ్మలమాయను. అవి నిమ్మలమాయన తరువాత వారు కోరుకున్నటువంటి రేవుకి వారు వెళ్ళారని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇది మనం ఇంకా కొంచెం మాటలు మనం ముందుకు చదివితే మనకి ఇంకా కొంచెము అర్థమవుతుంది. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చదువుదాం. ఆయన దోణి ఆమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనడి. హల్లెలూయా. ఇదే సందర్భము లూకా సువార్తలో కూడా ఒకసారి చదువుదాం. ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఏమంటున్నాడు ఇక్కడ? ప్రభువా ప్రభువా నశించిపోచున్నామని చెప్పి ఆయన లేపారు. ఆయన లేచి గాలిని నీటి పంపు గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన అయితే వారు భయపడి ఈయన గాలిని ఆ గాలికి నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకరితో ఒకడు చెప్పారు. హల్లెలూయా. ఇక్కడ మనము మరి కీర్తనకారుడు చెప్పినటువంటి మాటల్లో మనం చూస్తే ఆయన గాలిని తుఫానును గద్దించినప్పుడు అవి ఏమైనాయి అనమాట? మిక్కిలి నిమ్మలమ. నిమ్మలమైన తర్వాత వారు వారు వెళ్ళాల్సినటువంటి ప్రదేశమునకు వెళ్ళారని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఇక్కడ ఈ మాటను మనం గమనించినప్పుడు యెహోవా దేవుడు సముద్రమును గద్దిస్తే ఏమవుతుందన్నమాట? అది మిక్కిలి నిమ్మలమాతుంది. అలాగే ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకనొక సందర్భంలో ఆయన మరి శిష్యులతో ప్రయాణమే వెళుతున్నప్పుడు ఆ రోజున ఆయన కొంచెము మరి అలసట చెంది ఆయన నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతున్నప్పుడు ఆ సముద్రం పైన భయంకరమైనటువంటి తుఫాను వచ్చి ఆ తుఫాను యొక్క తాకిడికి మరి ఆ యొక్క దోణి మునిగిపోవటము మొదలైంది.
వారికి భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుందంటే మనం మునిగిపోతే పరిస్థితి ఏంటని. అయితే ఇక్కడ వాళ్ళు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, వారితో పాటు ఈ సముద్రమును శాసించగలిగినటువంటి, సముద్రమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు వారితో ఉండగా అసలు మనం ఎందుకు మునిగిపోతాము అనే ఆలోచన కానీ విశ్వాసం కానీ లేకోకుండా వారు ఉండటాన్ని మనం గమనించవచ్చు అన్నమాట. అయితే ఆయన ఎప్పుడైతే ఒక్క మాట గద్దించగానే అక్కడ ఏం జరిగిందన్నమాట, సముద్రము నిమ్మలమైపోయింది. ఇదే సందర్భాన్ని పాత నిబంధన గ్రంథంలో ఒక చోట మనం చూడగలమాట. ఏంటంటే ఏలియా ఆరోహణమైపోవడానికి ఆరోహణమైపోవడానికి ఆయన సిద్ధపడుతూ ఉంటే ఏలియాకి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. శిష్యులు ఉంటే ఆ శిష్యులందరూ కూడా ఏలియా వెళ్ళిపోతున్నాడు అనే బాధ వారిలో లేదు. ఎవరిలో ఎక్కువ ఉందంటే ఎలీషాలో ఎక్కువ ఉంది. ఎలీషాలో ఎక్కువ ఉన్నందున ఏలియాని వెంబడిస్తూ ఉన్నాడన్నమాట. ఏలియా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. ఎలీషా నువ్వు నాతో రావద్దు, దేవుడు నన్ను ఎక్కడికి వెళ్ళమన్నాడే బెతేలుకి వెళ్ళమని చెప్తున్నాడు. సరే వెళ్ళు, నీతో పాటు నేను వస్తాను. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నన్ను యెరికోకి వెళ్ళమని చెప్తున్నాడు అన్నాడు. సరే వెళ్ళు, నీతో పాటు నేను వస్తాను అన్నాడు. ఆ తర్వాత నన్ను యోర్దాను దాటి వెళ్ళమని చెప్తున్నాడు. సరే వెళ్ళు, నీతో నేను వస్తాను. యోర్దాను దగ్గరికి వచ్చినప్పుడు యోర్దాన్ అనేది ఏంటి? నది. నది దాటాలంటే అక్కడ దేవుడు అద్భుతం చేయాలి. ఏలియా దేవుని యొక్క శక్తి చేత నింపబడిన వాడు కనుక, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడినటువంటి ఏలియా తన యొక్క శరీరం పైనటువంటి ఆ గొంగళి తీసి మడత పెట్టి యోర్దాను నదిని ఒక్క దెబ్బ కొట్టగానే యోర్దాను నీళ్ళన్నీ కూడా అంట స్పాన్ చేసి గట్టిగా ఇరుపక్కలకు లాగేసి గోడ కట్టేసి ఎలాగైపోతే అలాగైపోయినంట, దాటేసి వెళ్ళిపోయారు. నువ్వు నన్ను వెంబడించొద్దని చెప్పినప్పటికీ కూడా నువ్వు నన్ను వెంబడిస్తున్నా, నీకేం కావాలి అని అడిగితే అప్పుడు ఎలీషా అంటున్నాడు, నీ మీద ఉన్నటువంటి అభిషేకంలో రెండు పాళ్ళు నాకు కావాలన్నాడు. హల్లెలూయా. అది సాధ్యం కాదు నీకు ఇవ్వడానికి, అది నా చేతుల్లో లేదన్నాడు. అయితే ఒక్క పని ఒక్కటి గనక నీవు గనక చేయగలిగితే అది నీకు దేవుడే ఇస్తాడని చెప్పాడు. ఏంటంటే నేను ఆరోహణమైపోతున్నప్పుడు, నేను పైకి వెళ్ళిపోతున్నప్పుడు నీవు గనక నన్ను చూడగలిగితే, నీ ఆత్మీయ నేత్రాలు గనక నన్ను చూడగలిగితే నువ్వు కోరినట్లే నీకు జరుగుతుందని చెప్పాడు.
ఎలీషాకి ఆత్మీయ నేత్రాలు తెరబడ్డాయి. ఆత్మీయ నేత్రాలు తెరబడ్డాయి కనుక ఈ లోక సంబంధమైనటువంటి పనిని విడిచిపెట్టేశాడు. ఏలియా తను పిలిచేటప్పుడు తన పొలాన్ని దున్నుకుంటున్నాడు. తనకి పనివారు ఉన్నారు, పొలం ఉంది, ఎడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఏలియా ఎప్పుడైతే ఎలీషాను పిలిచాడో, పిలిచిన వెంటనే నా తల్లిదండ్రులతో నేను చెప్పేసి చివరిగా ఇక నా యొక్క చేతి పనిని సంపూర్తిగా విడిచిపెట్టేయడానికి నేను చేయాల్సిన పని ఒకటి ఉంది, అది చేసేసి వస్తానంటే ఏలియా ఏమంటాడంటే, నా వల్ల నీకేమీ నిర్బంధం లేదు, నువ్వు వెళ్ళి ఆ పని ముగించుకుని రా అంటాడు. అక్కడికి వెళ్ళి ఆ పనిని ముగించుకుని ఏలియాని వెంబడిస్తున్నటువంటి ఎలీషా ఏలియా అన్నటువంటి దైవాత్మను, దేవుని యొక్క శక్తిని గ్రహించున్నాడు కనుకనే బెతేలుకి వెళ్ళాడు, ఎరికోకి వెళ్ళాడు, యొర్దాను దాటాడు. ఏం కావాలని అడిగితే తను చెప్తున్నాడు, నీ మీద ఉన్న అభిషేకంలో రెండు పాలుకా. అప్పుడు ఏలియా ఆరోహణమైపోతున్నప్పుడు చెప్తా అన్నాడు, ఆయన అగ్ని రథముల మీద వెళుతున్నాడని వివరిస్తూ ఉంటాడు. అప్పుడు ఏలియా పైనటువంటి ఆ గొంగలి కింద పడిపోయాడు. ఆ గొంగలి కింద పడగానే దానిని తీసుకుని వస్తూ ఉన్నాడు. వీరిద్దరు ఏం దాటి వెళ్ళారు? యొర్దాను దాటి వెళ్ళారు. యొర్దాన్ని దాటి రావాలంటే ఇక్కడ మరలా ఏం జరగాలి? అద్భుతం జరగాలి. ఏలియాలో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తి ఎలీషా పైకి వచ్చిందని ఎలీషా గ్రహించినప్పుడు దాన్ని ఏం చేస్తున్నామట, అదేవిధంగా తన గురువు గారు ఎలాగైతే గొంగల్ని మడత పెట్టి యొర్దాను నది మీద కొట్టాడో అలా కొట్టగానే మరలా దేవుడు నదిని తన కోసం రెండుగా చేసి తనని నదిని దాటించాడు. హల్లెలూయా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, పాత నిబంధన కాలంలో యెహోవా దేవుడు ఎలాంటి అద్భుతాలైతే చేశాడో, క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారు కూడా అలాంటి అద్భుతాలే చేశాడు. ఇంకా నువ్వు చెప్పాలంటే ఇంకా అంతకంటే ఎక్కువ చేశాడు. ఎందుకంటే అక్కడ యెహోవా దేవుని యొక్క ఆత్మ పని చేస్తుంది, ఇక్కడ కూడా యెహోవా దేవుని యొక్క ఆత్మే పని చేస్తుంది. కానీ శరీరము క్రీస్తులా కనిపిస్తుంది అంతే. అక్కడ ఏలియాలో పనిచేసినటువంటి దేవుని యొక్క ఆత్మ అభిషేకము, అదే అభిషేకము ఎలీషాలో కూడా పనిచేస్తుంది, కానీ శరీరమే వేరుగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. నేటికి కూడా దేవుడు మన మధ్యన అద్భుతాలు చేసే దేవుడుగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమన్నాడు, నా యందు విశ్వసించి నా మాట నమ్మిన యెడల, మీరు నాతో నడిచిన యెడల నాకంటే, ఏమంటున్నాడు ఆయన, నాకంటే అద్భుతాలు మీరు చేస్తానని చెప్పాడు.
మరి శిష్యులు చేయలేదా అద్భుతాలు? చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వెళ్తుంటే నీడపడి ఎంతమంది స్వస్థత పొందారో బైబిల్లో లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యను భుజాల మీద వేసుకుని నా సంఘమును కట్టమని చెప్పినటువంటి ఆ దేవుడు మరి ఎవరికి చెప్పాడంటే పేతురు గారు చెప్పాడు, నా సంఘాన్ని కట్టు, నా గొర్రెలను పోషించు, నా గొర్రెలు మేపు అని చెప్పి మరి ఎవరికైతే బాధ్యతలు అప్పగించాడో ఆ పేతురు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పేతురు నీడపడి అనేకులు స్వస్థత పొందారు. హల్లెలూయా, హల్లెలూయా. కడమ అపోస్తలుడుగా వచ్చినటువంటి మరి సౌలు పౌలుగా మార్చబడినప్పుడు పౌలు వాడేసినటువంటి కర్చీపులు తీసుకుని వచ్చి పేషెంట్స్ మీద వేస్తే పేషెంట్స్ ఏం పొందుకున్నారన్నమాట? స్వస్థత పొందుకున్నారు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే అక్కడ ఆయన గాలిని గద్దిస్తున్నాడు, అది నిమ్మలమాయింది. వారు కోరినటువంటి తీరానికి వారు వెళ్ళారు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు ఒక చోట చెప్తాడు, ఎనభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం. కొన్ని మాటలు మనం చదువుతున్నప్పుడు, సముద్రపు పొంగును అణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేచున్నావు. హల్లెలూయా. సముద్రపు పొంగునంట అణిచేవాడు ఎవడన్నమాట? నీవే. ఆ సర్వ సృష్టికి కారణభూతుడంటే దేవుడు అంటే యెహోవా. మరి ఆయన మాట పలికితే ఏమవుతుందన్నమాట? సమస్తమును కూడా నిమ్మలమవుతాయి. సర్వ సృష్టికి కారణభూతుడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెప్తే ఏమవుతుందన్నమాట? సమస్తమును నిమ్మలమవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు రెండు చెప్తున్నా అంటే మీకు అర్థమవుతుందని చెప్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు, ఇక్కడ వ్యత్యాసం మనకు తెలిసినప్పుడు యేసుక్రీస్తు యొక్క దైవత్వం మనకి బాగా అర్థమవుతుంది. చాలామందికి అది అర్థం కాక నేటికి కూడా తండ్రిని ఇక్కడ పెట్టి కుమారుని ఎక్కడ పెడతారన్నమాట? ఇక్కడ పెడతారు. యెహోవా దేవుడే అది చెప్పలా, యెహోవా దేవుడే అది చెప్పలే. యెహోవా దేవుడే ఏమని సంబోధిస్తాడంటే నా ప్రభువు. ఎవరిని? ఎవరిని? యేసు ప్రభువాన్ని. యేసు ప్రభువాన్ని ఏమని సంబోధిస్తున్నాడంటే నా ప్రభువు. హల్లెలూయా. ఈయన ఏమి సంబోధిస్తాడంటే నా ప్రభువు అని సంబోధిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఐక్యత, యూనిటీ, అది అర్థం చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది. అదే యూనిటీ మరలా ఎవరికి ఇస్తున్నాడంటే మనందరికీ ఇస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అదే ఆత్మ, అదే శక్తి, అదే అద్భుతాలు, అదే ఆశ్చర్యకార్యాలు చేసే విధంగా దేవుడు ఎవరికి ఇచ్చాడంటే ఆ శక్తి, ఆ ప్రభావము ఆయన పోలికలో రూపింపబడిన నీకు నాకు ఇచ్చాడు ఆయన. ఎవరైతే నా మాటలందు నమ్మిక ఉంచి ఆ ఆ ప్రకారం జీవిస్తారో నేను వాని యందు నివాసం చేస్తాను, అతడు నా యందు నివాసం చేస్తాడు. నా తండ్రి నేను వచ్చి వారి యందు నివాసం చేస్తానంటాడు. హల్లెలూయా. నా తండ్రి నేను వచ్చి వాని యందు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియాలో ఏ దేవుడైతే ఆత్మశక్తి చేత నింపి అద్భుతాలు చేశాడో అదే ఆత్మ ఎలీషాలో కూడా దేవుడు చేశాడు. ఏదైతే ఆత్మ తండ్రి యేసుక్రీస్తు ప్రభువులో ఉండి అద్భుతాలు చేశాడో అదే ఆత్మ తండ్రి మనలో ఉండి కూడా అద్భుతాలు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గద్దించినప్పుడు సముద్రం ఎలాగైతే నిమ్మలమైందో ఈ రోజుకి కూడా నీవు నేను గద్దిస్తే సూర్య చంద్రులను ఆపగలిగిన దేవుడు నీలో ఉన్నాడని నీకు విశ్వాసం ఉంటే గనుక అది అవసరమైతే దేవుడు నీ మాటను అవునంటే అవునంటాడు, కాదంటే కాదంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత శక్తి గల దేవుడు. ఈ సాయంకాల వేళ దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనమందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన సముద్రమనే అణిచివేస్తున్నాడే. నీ సమస్య ఎంత, నీకున్నటువంటి ఇరుకు ఎంత, ఇబ్బంది ఎంత, ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నావా? ఇబ్బందిని చూసి, ఇరుకును చూసి భయపడి దేవుని మీద మరి అవిశ్వాసంతో మరి నువ్వు మాట్లాడుతున్నావా? ఒకసారి గమనించు. యోబు రాస్తున్నటువంటి పుస్తకంలో ముప్పై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దామా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు ఇక్కడ నీ తరంగములు పొంగు అనపబడిననియు నేను చెప్పినప్పుడు నీవుంటివా? యోబు భక్తుడితో దేవుడు చెప్తున్నాడన్నమాట. అప్పుడు యెహోవా సుడిగాలిలో ఉండి ఇలాగ ప్రత్యుత్తరం ఇస్తున్నాడు యోబుకి. ఏమనంటే, నేను సముద్రమునకు దాని తరంగములకు ఒక గడియ పెట్టాను, నువ్వు ఇంతవరకే ఉండాలని, నువ్వు ఇంతవరకే ఉండాలని, నువ్వు ఎంత ఎత్తుకు లేసినా కూడా నీ యొక్క హద్దు దాటకూడదని నేను నియమించినప్పుడు నువ్వు ఉన్నావా అని చెప్పేసి యోబును ప్రశ్నిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తరంగములను అణుచువాడు ఆయనే, సముద్రం యొక్క హద్దు అనేది ఏర్పరిచిన వాడు ఆయనే. ఇంకో మాట చెప్తాను, నహూము గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం.
ఆయన సముద్రమును గద్దించి ఆరిపోచేయును, నదులు అన్నిటినీ ఆయన ఎండిపోచేను, బాషానును కర్మేలును వాడిపోను, లెబనోను పుష్పము వాడిప. హల్లెలూయా. ఆయన సముద్రమును గద్దించి అంటున్నాడు. ఇక్కడ సముద్రాన్ని గద్దించి ఏం చేయగలనంట? ఆరిపో చేయగలిగిన వాడు. సముద్రమును గద్దించి నిమ్మలపరచగలిగిన దేవుడు. సముద్రమునకు దాని తరంగములకు అడ్డు గడియలను పెట్టినటువంటి వాడు. నీ యొక్క హద్దు ఇక్కడ వరకే, ఇది దాటి నువ్వు వెళ్ళడానికి లేదు అని చెప్పి దేవుడు దాని యొక్క ఆ తరంగములకు ఏం కట్టాడన్నమాట? ఆయన హద్దు పెట్టాడు ఆయన. హల్లెలూయా. మూడొంతులు నీరున్నటువంటి ఈ సముద్రములన్నీ కూడా ఒక వంతు భూమిపైకి ఎంత తుఫాను వచ్చినా, ఎన్ని భయంకరమైన పరిస్థితులు సముద్రములో వచ్చినా కూడా వాటి తరంగములు ఎంతవరకు వచ్చి ఆగిపోతున్నాయి అన్నమాట. దేవుడు ఎక్కడ వరకు హద్దును నియమించాడో అక్కడ వరకు ఆగిపోతున్నాడు. హల్లెలూయా. ఈ రోజున నీ మీదకి నా మీదకి ఏ శత్రువైన అపవాదైనా రావాలి అంటే దేవుడు ఆ హద్దులను తెరిస్తేనే వస్తుంది. అంతవరకు కూడా నీ మీదకి నా మీదకి ఎవ్వడు కూడా రారు. నీ శత్రువుని ఎదుట ఉన్నా కూడా నీ శత్రువుకు నీవు కనపడకోకుండా కళ్ళను కప్పివేయగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఎలీషాను పట్టుకోవాలంటే పట్టుకోవాలంటే సిరియా సైన్యము, సిరియా రాజు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఒక్కసారి కూడా వల్ల కాలేదు. ఇజ్రాయెల్ రాజు ఎన్నోసార్లు ఏలియాను పట్టుకోవాలని ప్రయత్నం చేశాడు, కాలే. ఎవరి వల్ల కాలేదు. వారంతట వారే ఆ రాజు యొద్దకు వెళ్ళి తమను ప్రత్యక్షపరుచుకుంటేనే కానీ తప్ప వారి కళ్ళ ఎదుట ఏలియా ఉన్న ఎలీషా ఉన్న కళ్ళు పొరలు కప్పేటట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల వేళ ఈ మాటలు వింటున్న నీవు నేను, నీ సమస్య ఏదైనా, నీ ఇరుకు ఏదైనా, నీ అవమానం ఏదైనా, నీ రోగం ఏదైనా, నీకు ఉన్న ఆర్థికపరమైన ఇబ్బంది ఏదైనా కూడా నువ్వు దేవునితో నువ్వు సహవాసములో ఉండి దేవుని ఎడల భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి వెళుతున్నప్పుడు అవి వాటి హద్దు దాటి నీ దగ్గరికి రావు. వాటిని అణిచివేసే దేవుడు ఆయన, వాటిని పరిపూర్ణముగా ఆరిపోజేసేవాడు ఆయన. ఇక్కడ హద్దు పెట్టేటట్లకి ఆయన అణిచివేస్తున్నాడు, ఆరిపోజేస్తా ఉన్నాడు. ఆలోచించండి మూడు విషయాలు. హద్దు పెట్టాడు, అణిచివేస్తున్నాడు, ఇంకోటి ఆరిపోజేస్తున్నాడు. మన మీదకు వచ్చే ప్రతి దాన్ని కూడా ఆయన అడ్డు పెట్టగలడు, రెండు అణిచివేయగలడు, మూడు పరిపూర్ణంగా దాన్ని తీసివేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేల్ యొక్క జీవితాల్లో అలాగే జరిగింది. ముందుగా దేవుడు అడ్డు వేశాడు, కొన్నిసార్లు అణిచివేశాడు, కొన్నిసార్లు వాళ్ళని పరిపూర్ణంగా శత్రువులను తొలగించాడు. నీ నా జీవితంలో దేవుడు ప్రతి నిత్యము కూడా ఆయన ఉన్నతమైనటువంటి ఆలోచనలు, తలంపులను కలిగిన దేవుడు. దేనిని కూడా మనం ఎదిగి రానివ్వడు ఆయన. ఎందుకంటే ఆయనకి మనమంటే ఎంత ఇష్టం అంటే తను ప్రాణం పెట్టే అంత ఇష్టము. అంత ఇష్టం ఉన్నటువంటి ఆయన మనం ఏడుస్తూ ఉంటే, మనం సిగ్గుతో, అవమానంతో, నిందలతో కృంగిపోతూ ఉంటే, నలిగిపోతూ ఉంటే చూసి సంతోషించే దేవుడు ఆయన. అసలు అసలు అది నెవ్వర్ అనమాట. అసలు జరగ జరగదు అసలు అది. మనము కృంగిపోతున్నామంటే సైతాన్ అపవాది మన యొక్క ఆలోచన దొంగిలించి అది ఏం చేస్తుంది అనమాట, మనల్ని కృంగిపోయేటట్లుగా చేస్తుంది. మార్టిన్ లూథర్ లాంటి మంచి మరి విశ్వాసినే అదేం చేస్తుందంటే, నువ్వు పాపివి, నువ్వు పాపివి, నువ్వు పాపివి అంటా ఉంటే మార్టిన్ లూథర్ గారికి అనిపించింది. ఆ పాపాలన్నీ చిట్ట చీటి చీటి మీద రాసి దానిని ఒక ఎర్రటి ఒక సిరాతో ఆ యొక్క పేపర్ అంతటి మీద ఆయన వేసేసి సైతాన్తో అన్నాడంట, నా పాపములు ఎంత నల్లటివైనా కూడా ఇదిగో నా దేవుడు ఏం చేశాడంట, తన యొక్క రక్తాన్ని చిందించి మొత్తం వాటిని కడిగేశాడు. ఇగో నా పేపర్ మీద ఒక్క పాపం కూడా కనబడట్లేదు, ఆయన యొక్క రక్తం తప్ప. ఆలోచనలు దొంగిలించడానికి అపవాది ఎన్ని రకాలుగా మన యొద్దకు వస్తాడంటే ఎన్నో రకాలుగా వాడు మన ఆలోచన దొంగిలిస్తూ ఉంటాడు, మన కృంగదీస్తూ ఉంటాడు. ఈ మాట చదువుతున్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, యెహోవా దేవుని ఆత్మ దేవుని ఆయన గద్దించినప్పుడు సముద్రం ఎలాగైతే నిమ్మలమైపోయిందో, ఎలాగైతే ఆరిపోయిందో, అదే ఆత్మ యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆత్మ సముద్రమును గద్దించినప్పుడు నిమ్మలమై, అదే ఆత్మ ఇప్పుడు నీలోను నాలోను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆయన చెప్పినట్లుగా నువ్వు ఆ కుమారుడు చేశాడు, కుమారుడు చెప్పినట్లుగా ఎవరు చేయాలి? నువ్వు నేను చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా చేసినట్లుగా ఎలీషా చేశాడు. ఎలీషా చేసిన తర్వాత ఎలీషాని వెంబడించిన వారు చేయలేకపోయారు కనుక పరిచర్య ఏమవ్వలేదనమాట, మూడంతలుగా అభివృద్ధి చెందలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల వేళ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఆయన మరి గద్దిస్తే ఏమవుతుందన్నమాట, సముద్రం అంతా కూడా ఆరిపోతుంది. హల్లెలూయా. నూట నాలుగో కీర్తన ఆరు ఏడు వచనాలు చదివేసి ముగించేద్దాం. దాని మీద అగాధ జలములను నీవు వస్త్రములై కప్పితివి, కొండలకు పైగా నీళ్లు నిలిచెను. నీవు గద్దింపగా అవి ఆరిపోయెను, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు మాటలు చెప్తున్నాను నేను ఇక్కడ. ఏంటంటే ఆయన అడ్డుగట్ట వేయగలిగిన వాడు, రెండు అణిచివేయగలిగిన దేవుడు, మూడు ఆరిపోయేటట్లుగా చేయగలిగిన దేవుడు, నాలుగు ఏంటంటే పారిపోయేటట్లుగా చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. శత్రువు నీ మీదకి ఒక త్రోవలు వస్తే ఏడు త్రోవల్లో పారిపోయేటట్లుగా చేసే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల వేళ నీ పరిస్థితి ఏదైనా, నీకున్నటువంటి ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా దానిని అణిచివేసే దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా. దానికి అడ్డుకట్ట వేసే దేవుడు నీతో ఉన్నాడు. దానిని ఆర్పివేసే దేవుడు నీతో ఉన్నాడు. దాన్ని అసలు నీ దగ్గర రాకోకుండా పరిగెత్తే విధంగా చేసే దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరము కూడా చాలా జాగ్రత్తగా మరి ఆ దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన వారమై మనం విశ్వాసంతో నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసంతో నడిచినప్పుడు మాత్రమే మనము గొప్ప కార్యములు చేయగలము. హల్లెలూయా. మార్కు సువార్తలో పదహారో అధ్యాయము పదహారో వచనం చదువుదాం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడు. నమ్మిన వారి వలన అంటున్నాడు ఈ సూచక్రియలు కనబడును. ఈ ఏలయనగా ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తుపట్టుకొందురు, మరణకరమైనది ఏదైనా త్రాగినను అది వారికి హాని చే- రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. హల్లెలూయా. నమ్మిక ఉంచిన వారికి, నమ్మిన వారికి. హల్లెలూయా. ఏలియాలో దేవుని ఆత్మ ఉందని ఎలీషా నమ్మాడో, ఏలియా తర్వాత అంతకంటే ఎక్కువగా దేవుని యొక్క పరిచర్య చేసి ఉన్నతమైనటువంటి స్థితికి దేవుని యొక్క పరిచర్యను తీసుకుని వెళ్ళాడు. యేసుక్రీస్తు తర్వాత ఆ యొక్క శిష్యులు అట్టి విధంగా నమ్మారు కనుకనే చాలా చాలా ఉన్నతమైనటువంటి పరిచర్య చేయగల. ఈరోజున సంఘాలన్నీ కూడా గమనించాల్సింది ఏంటంటే, దేనికైనా అడ్డుకట్ట వేయగలిగిన దేవుడు మనతో ఉన్నాడు. దేన్నైనా అణిచివేయగలిగిన దేవుడు మనతో ఉన్నాడు. దేన్నైనా పారిపోయేటట్లు చేసే దేవుడు మనతో ఉన్నాడు. దేన్నైనా ఆరిపోయేటట్లుగా, అడ్డుకట్ట వేసేటట్లుగా, అణిచివేసేటట్లుగా నీతో నాతో ఆయన ఉన్నాడు. గనుక జరుగుతున్న సంఘటనలు చూసి పారిపోయే వరముగా కాదు. ఎవరు పారిపోవాలి? మనల్ని ఇబ్బంది పెట్టుతున్న వాళ్ళు పారిపోవాలి. ఇక ఎందాక పారిపోతావు క్రైస్తవుడుగా?
పారిపోయేది కాదు. నాలుగు చెప్పాను. ఒకటి అడ్డుకట్ట, రెండు అణిచివేత, మూడు ఆర్పివేయుట, నాలుగు పారిపోవటం. ఈ నాలుగు అట్లు ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడనమాట, చేస్తాడు. అది ఈ రోజున ఈ యొక్క దినాలలో ఇండియాలో ఖచ్చితంగా జరగాలి. నిలబడాలి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. మన మీదకు వస్తున్నటువంటి ఉపద్రవాలు అన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి బంధించు, అణిచివేయి. గా దేవుడు మనకి అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారంతో మనం ప్రార్థన చేయాలి. అధికారం ఉందని చెప్పేసి ఎలీషా గ్రహించి ఆ దుప్పటిని మడత పెట్టి కొట్టాడు. ఏలియా చెప్పాడా తనకే? చెప్పాడా? చెప్పలే. యేసు ప్రభు వారు చెప్పారు ఏమనంటే, నా యందు విశ్వాసం అంటే నాకంటే ఎక్కువ కార్యాలు చేస్తాను. నమ్మారు, చేశారు. ఈ రోజున కూడా మనం నమ్మి అలాంటి అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరుగులాగిన, సంఘాల్లో జరుగులాగిన, ఈ దేశంలో అనేకులు ప్రభు వైపు తిరుగులాగిన అనేకమైన అద్భుత కార్యాలు మన యొక్క సంఘ పరిచర్యలో జరుగులాగన మనము నమ్మి విశ్వసించి వెళ్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.